ఇక్కడ బెంజ్ అనేది చాలా కామన్ కార్ అన్నమాట. ఈ
Me Madhuvasu.
Me Madhuvasu sorry.
పచ్చగా ఉన్న గుర్రాలను అయితే ఇప్పుడే చూస్తున్నాను. అలాగా జీనిని కూర్చోబెట్టినట్టు ఉన్నారు. కాండ్ ఎలా డాన్స్ చేస్తున్నారో. హార్ట్ లాంటి స్పాట్ ఇది. ఎంత బాగున్నాయో. ఈ డైరెక్ట్ గా ఇక్కడే ల్యాండ్ చేసినట్టు ఉన్నారు. ఆర్టిస్ట్ విలన్ కూడా ఇక్కడే ఉన్నాడు. హాయ్ అందరికి, థంబ్నైల్ చూసే మీకు అర్థమై ఉంటుంది. ఈ రోజు మనం మిరాకిల్ గార్డెన్ కు వెళ్తున్నాము. ప్రపంచంలోనే అతి పెద్ద పూల తోట ఇది. ఎడారిలో పూలేట అంటారా, అందుకే మిరాకిల్ గార్డెన్ అయింది. మరి మన ముందు బెంజ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ బెంజ్ అనేది చాలా కామన్ కార్ అన్నమాట. ఈ దుబాయ్ లో కార్ ఉంటే ఒక బాధ, కార్ లేకపోతే ఒక బాధ. కార్ లేదనుకోండి క్యాబులకి ఇచ్చుకోవాలి, కార్ ఉందంటే ఫైన్లకి ఇచ్చుకోవాలి. ఏదన్నా కూడా మన జోబులో డబ్బులకైతే కన్నం పడాల్సిందే.
To my welcome to our channel.
To our channel. Me and Madhuvasu.
Me and Madhuvasu కాదు, మీ మధువాసు.
Me Madhuvasu sorry.
Me Madhuvasu.
మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం చెప్పండి?
Miracle Garden వచ్చాం.
ఇప్పుడు మనం మిరాకిల్ గార్డెన్ దగ్గరికి వచ్చాం.
పిల్లలు గొప్ప సరదా పడిపోతున్నారు. ఇప్పుడు ఇదంతా తిరిగేటప్పటికి వాళ్ళ సరదా అయితే తీరిపోద్ది. మా వాడు నన్ను ఇమిటేట్ చేయాలంటే మటుకు ముందు ఉంటాడు. ఏంటి వ్యాన్ భలే వెరైటీగా ఉందని దగ్గరికి వెళ్ళి చూస్తే టికెట్ కౌంటర్ అండి. అబ్బో జనాలు గట్టిగానే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ మధ్యలోకి వెళ్ళి టికెట్ తీసుకొని రావాలంటే కష్టమే.
హాయ్, మీ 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 మధువాసు.
ఇంకా టికెట్ ప్రైజెస్కి వస్తే పెద్దవాళ్ళకైతే నైంటీ ఫైవ్, పిల్లలకైతే ఎయిటీ అండ్ ఎమిరేట్స్ ఐడి ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళకైనా sixty five dirhams and three years below అయితే ఫ్రీ. మొత్తానికి టికెట్లను అయితే సాధించుకొచ్చేసాను. ఒకసారి ఎంట్రన్స్ లుక్ వేసేసుకోండి. ఇక ఎంట్రన్స్ లో ఒక ఫోటో తీసుకొని గబగబా లోపలికి వెళ్ళిపోదాం. ఆన్లైన్ లో కూడా టికెట్స్ తీసుకోవచ్చు. ఎండ అయితే దంచి కొట్టేస్తుంది. లోపలికి వచ్చేంత వరకు ఎంత బేగా లోపలికి వస్తామా అని చూసాం. లోపలికి వచ్చాక ఎటు చూడాలో అర్థం కావట్లేదు. అసలు ఇటు చూడాలా అటు చూడాలా అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు ఏమన్నా ఎంట్రన్స్ అండి. ఆ గుర్రాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇన్ని రకాల గుర్రాలు చూసాను కానీ పచ్చగా ఉన్న గుర్రాలను అయితే ఇప్పుడే చూస్తున్నాను. అసలు ఏమన్నా జనాలంటే ఇసకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. Habibi come to Dubai, come to Dubai అని చెప్పి మొత్తానికి జనాలందరినీ దుబాయ్ లో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వీటిని చూస్తుంటే నా కళ్ళుతో పాటు నోరు కూడా తెరుచుకుంటుంది. ఈ పూలేంటి, ఈ రంగులేంటి, వీటితో చేసిన కోటలేంటి, అబ్బాబ్బాబ్బా అస్సలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నానండి నేనైతే. ఇక్కడ చూడండి, పూలతో కాటన్ చేసి దానికి కాపలాగా జీనిని కూర్చోబెట్టినట్టు ఉన్నారు. కోటకు అటు ఇటు ఆరుగురు డాన్సర్స్ కూడాను, అటు ముగ్గురు ఇటు ముగ్గురు. మా గోలలో మేముంటే మా పిల్లల గోలలో మా పిల్లలు ఉన్నారు. ఈ బుడగలు వచ్చేదైతే కొనమని తెగ గోల గోల చేసి పడేశారు. మా పిల్ల అయితే ఒకటే ఏడుపు, ఇక్కడ కన్నా బయట తీసుకుంటే రెండు వస్తాయి అదే డబ్బులకి అని చెప్పినా కూడా వినలేదు. వాళ్ళ ఆనందం ఇంకెందుకు వద్దనాలి అని చెప్పి కొనిచ్చారు మొత్తానికి. అందరూ రీల్స్ ఫొటోస్ హడావిడిలో ఉంటే మేము ఈ బుడగలతో ఆడుకునే హడావిడిలో ఉన్నాము. ఇందాక డాన్సర్స్ అని చెప్పాను కదండి, ఇగోండి వీళ్ళే. వాళ్ళ గౌన్లు చూడండి పూలతో ఎలా ఉన్నాయో. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, మనము తీసుకుందాం అని చెప్పి నిల్చోమంటే కనీసం దీని ఫోటో కాసు కూడా చూడట్లేదు. వాటి ధ్యాసే లేదు వీళ్ళకి. మీరైతే ఒక లుక్ వేసేసుకోండి. మంచిగా కూర్చోవడానికి చిల్ అవడానికి సిట్ అవుట్ ఏరియా కూడా ఉంది. మంచిగా పెద్ద పెద్ద బీన్ బ్యాగ్స్ ఉన్నాయి. కూర్చోవడమే కాదు హ్యాపీగా పడుకోవచ్చు కూడా. ఇదంతా చూస్తుంటే ఓపెన్ ఆడిటోరియం లా ఉంది. ఎదురుగా స్టేజ్ కూడా ఉంది. మరి ఏవైనా పర్ఫార్మెన్సెస్ కానీ స్టేజ్ షోస్ కానీ అవుతూ ఉంటాయేమో మరి. మొత్తానికి మా పిల్ల అయితే ఒక ఫోటో ఫోజ్ అయితే ఇచ్చింది. అదే ఫోజ్ ఇస్తే దాంతో పాటు నిల్చుండిపోవడమే. మా వెనకున్న హార్ట్ షేప్ ఫ్లవర్స్ మటుకు చాలా బాగున్నాయి. ఇంకా లోపలికి వెళ్తే ఇలాంటివి చాలానే కనిపిస్తాయి. ఇందాక ఈ డాన్సర్లు కొంచెం కింద నుంచి చూసాం, ఇప్పుడు కొంచెం హైట్ వస్తే మన లెవెల్ కి వచ్చారు. బ్యాలెట్ డాన్సర్స్ అంట, చూడండి ఎలా డాన్స్ చేస్తున్నారో. అలా తిరగడమే. ఒకసారి చుట్టూ ఒక లుక్ వేసేస్తే మనం మిగతా గార్డెన్ చూడడానికి వెళ్ళిపోవచ్చు. చూస్తున్న మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు కానీ నాకైతే మటుకు చాలా థ్రిల్లింగ్ గా ఉంది. ఇన్ని రకాల పువ్వుల్ని కానీ, అసలు ఇలాంటి కలర్స్ తో ఉన్న పువ్వులు కానీ, ఇలాంటి సెటప్ కానీ చూడడం అయితే నాకు ఇదే ఫస్ట్ టైం అండి. ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా బాగుంటుందంట. పదండి నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా లేదా? ముందైతే లైక్ కొట్టేసేయండి గబగబా. లైక్ తో పాటు వీడియో ఎలా ఉందో ఒక కమెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇది ఒక్కటి చూసేటప్పటికే అలుపు వచ్చేసింది. ఈ గార్డెన్ అంతా కూడా seventy two thousand square meters లో ఉంది. అంటే ఎంత పెద్ద గార్డెన్ ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇంకా పూలు అయితే వన్ ఫిఫ్టీ మిలియన్ పూలు ఉన్నాయి. దుబాయ్ ఫేమస్ టూరిస్ట్ స్పాట్ లో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. యుఏఈ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని ఒక ఫోటో తీసేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండ్స్ తో చేసిన గెస్చర్ దగ్గర అయితే పెద్ద లైనే ఉందనుకోండి ఫొటోస్ కోసం. ఫోటో షూట్స్ కోసం అయితే ఈ ప్లేస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. కాకపోతే ఈ జనాల మధ్యన ఏం ఫోటో షూట్ లో నాకైతే అర్థం కావట్లేదు. టీ పాట్ నుంచి టీ పడ్డం చూసాను గానీ ఇలా పువ్వులు పడ్డం ఇదే మొదటిసారి చూస్తున్నాను. అలా ముందుకు నడుచుకొని వెళ్ళిపోతే ఇంకా మనం నెక్స్ట్ సెట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. గార్డెన్ లో ఎయిటీ పర్సెంట్ ఇవే పువ్వులు. ఈ పువ్వులే కలర్స్ కలర్స్ లో ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ నుంచి రకరకాల స్మర్ఫ్ బొమ్మలు పెట్టారు పువ్వుల మధ్యలో. ఇక ఇదైతే సన్ఫ్లవర్. తెలివిగా ఎక్కువ వాడలేని పువ్వులే వేశారు. వీళ్ళ తెలివితేటలను చూసి మనం చాలానే నేర్చుకోవాలి. ఒకే రకం పువ్వుల్ని కలర్స్ కలర్స్ లో ఎంత బాగా వేసారో చూడండి. అసలు ఎక్కడ చూసినా ఫోటోలు రీళ్లు ఇదే గొడవండి. ఇక్కడ ఉన్నవి మూడే మూడు రకాల పువ్వులు. ఒకటి సన్ఫ్లవర్, ఇందాక చూపించాను కదా ఆ పువ్వులు ఒకటి, ఇంకా బంతి పువ్వులు. ఇందాకే చెప్పాను కదా ఇక్కడ అన్ని స్మర్ఫ్స్ ఉన్నాయని. ఇగోండి ఇది డంబుల్స్ ఎత్తిన స్మర్ఫ్. ఇది వచ్చేసి గిఫ్ట్ బాక్స్ పట్టుకున్న స్మర్ఫ్. మా పిల్లకి ఒకసారి చూడవే ఫోటో కాస్ అంటే తిరగదంట, అందుకే పిల్లని తిప్పేశాను. ఆ పక్కనే చేతులు కట్టుకొని ఇంకో స్మర్ఫ్ నిల్చుంది. ఇదిగోండి ఈ పువ్వులే. ఈ పువ్వుల్ని ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇదిగోండి గరిటె పట్టుకున్న స్మర్ఫ్, వంట చేస్తదేమో మరి. ఇది వచ్చేసి మేకప్ అవుతున్న స్మర్ఫ్. ఎలా చెప్పాను అనుకుంటున్నారా? చేతిలో అద్దం ఉంది. ఇక్కడ నెక్స్ట్ ఇంకో కాట్ ఉంది. చిన్న కోటే కదా అని అటు వెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ చీకటి పడిపోతే ఇంకా ఎంత చూసినా కూడా వేస్ట్. అసలైన పువ్వు అందం బయటపడేది ఎప్పుడైనా కూడా సూర్యుడు ఉన్నప్పుడే. ఇదిగోనండి ఇన్స్టా పిక్స్ గానీ రీల్స్ లో గానీ తెగ హల్చల్ చేసే స్పాటే ఇది. ఈ మిరాకిల్ గార్డెన్ కి హార్ట్ లాంటి స్పాట్ ఇది. ఈ స్పాట్ లో ఫొటోస్ దిగాలన్నా రీల్స్ చేయాలన్నా కూడా అదొక సాహసం అనే చెప్పాలి. ఈ స్పాట్ లో మనం సింగిల్ గా రీల్స్ తీయాలన్నా ఫోటో తీయాలన్నా అది సింగిల్ అవ్వదు, గ్రూప్ అవుతది. ఈ పువ్వులు ఇలా ఎలా పెరిగాయో అని ఇన్వెస్టిగేషన్ కూడా చేశాను. కుండీల్ని నిలువుగా కాకుండా అడ్డంగా కూడా పెట్టి పెంచేస్తున్నారు. కానీ ఈ లొకేషన్ ని చూడండి ఎంత బాగుందో అసలు. వాటి మధ్యలో అలా నడుచుకుంటూ వెళ్తుంటే అబ్బబ్బా, ఫీల్ ఏమైనా ఉందా అసలు. దుబాయ్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ మిరాకిల్ గార్డెన్ ని చూడాల్సిందే, ఇది అస్సలు మిస్ అవ్వకూడదు. దుబాయ్ వచ్చి కూడా మీరు ఇది మిస్ అయ్యారంటే మటుకు మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఇంకా దుబాయ్ వరకు రాలేని వాళ్ళ కోసం ఎలాగో ఈ వీడియో ఉంది కాబట్టి చూసి ఎంజాయ్ చేయండి. మా వాళ్ళైతే ఇంకా ఈ బుడగల్లో నుంచి బయటికి రాలేదు. నెక్స్ట్ అయితే ఈ స్పాట్ నాకు భలే నచ్చిందండి, ఎందుకంటే ఫొటోస్ తీసుకోవడానికి ఎవరు అడ్డమే ఉండరు కాబట్టి. ఇప్పుడు మనకు ఒక మినీ ప్యాలెస్ కనిపిస్తుంది కదండి, దీని లోపలికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి చూస్తే మొత్తం మిరాకిల్ గార్డెన్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. నా కుడివైపు చూస్తే నెమళ్ళు పూలతో చేసినవి, అవి కూడా కురివిప్పున్నాయి. అసలు ఎంత బాగున్నాయో, నిజమైన నెమళ్ళు ఎంత బాగుంటాయో లేదో తెలియదు కానీ పూలతో చేసిన మట్టుకు అబ్బాబ్బా ఎంత బాగున్నాయో. ఈ రెండు నెమళ్ళ మధ్యన ఒక గడియారం పెట్టారు. ఈ గడియారం కూడా పూలతో చేసిందే. గడియారం పనిచేస్తుంది, టైం కూడా కరెక్ట్ గా చూపిస్తుంది. ఈ స్పాట్ లో ఫోటో తీసుకోవడానికి జనాలు చూడండి ఎంత మంది వెయిట్ చేస్తున్నారో. ఇక్కడ కింద మెట్లు కనిపిస్తున్నాయి కదా, రెండు మెట్లు కన్నా కిందకు దిక్కకూడదు. ఇలా ఈ ఫ్రేమ్ ను ఒక లుక్ వేసేసేయండి. ఆ నెమళ్ళు గాని, ఆ క్లాక్ గాని, ఆ పక్కనే ఉన్న చిన్న బిల్డింగ్ గాని భలే ఉన్నాయి అసలు. ఫోటోకి చూడవే అంటే అలా పట్టుకొని అంటికిపోయింది బల్లిలాగా. ఇది యుఏఈ నేషనల్ బర్డ్ ఫాల్కన్, కళ్ళు గంతలు వేస్తారు, వీడియో తీయనియట్లేదు. ఇప్పుడు ఈ తెల్లటి పువ్వుల నుంచి మనకు పెద్ద విమానం కనిపిస్తుంది. ఎమిరేట్స్ ఫ్లైట్ ని డైరెక్ట్ గా ఇక్కడే ల్యాండ్ చేసినట్టు ఉన్నారు. విమానం మీద కూడా పువ్వుల్ని పూయించేస్తున్నారు. విమానం చూసి వచ్చే లోపు మనోడు ఒక పెద్ద గ్యాంగ్ నే రెడీ చేస్తాడు. వీళ్ళందరూ మనోడు బుడగలతో ఆడటం చూసి వచ్చేసారు. జాగ్రత్తగా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర దేబెట్టేసాం, లేదంటే మనం చిక్కుల్లో పడిపోతాం. మొత్తానికి బుడగలేయడం మటుకు బాగా వచ్చింది. మా వాడు బుడగలేయడం, మా అమ్మాయి పేల్చడం, ఇదే పని అయిపోయింది వీళ్ళకి. ఇది ఎక్కితే వ్యూ మొత్తం కనిపిస్తాది అన్నాను కదండి. ఇదిగోండి ఇదంతా రైట్ సైడ్ వ్యూ. రెండు ఏనుగులు మధ్యలో క్యాస్టిల్ భలే ఉంది అసలు. ఆ పక్కనే రెండు గుర్రాలు, ఆ ఇంకో పక్కన చెట్టు, చెట్టు మీద రెండు నెమళ్ళు, ఇంకో వైపు పక్కనే గొడుగులతో చేసిన గృహలాగా ఉంది. అటు పక్క వచ్చేసి క్యాస్టిల్ పక్కనే లేక్ ఉంది. ఇంకో పక్క వచ్చి లవ్ సింబల్ వాక్ వే ఉంది. అలాగే పక్కన ఎమిరేట్స్ ఫ్లైట్ కూడా. ఇందాక గ్రౌండ్ లెవెల్ లో చూసాం కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ. ఇది చూడండి పూల కాఫీ షాపు. ఇక్కడ ఒక కాఫీ తాగడం కన్నా బయటకు వెళ్ళి అదే డబ్బులతో భోజనం చేసేయొచ్చు. అమ్మో ఐస్ క్రీములు కూడా ఉన్నాయి. పిల్లల్ని అర్జెంట్ గా ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇందాక పైనుంచి గొడుగులతో చేసిన గృహ అన్నాను కదా, ఇదిగోండి ఇలా ఉంది లోపల వ్యూ అంతా కలర్ఫుల్ గా భలే ఉంది. రంగురంగుల గొడుగుల్ని భలే అరేంజ్ చేశారు మొత్తానికి. చాలా దూరం నడిచాం కదా, అలసిపోయాము. కొంతసేపు రిలాక్స్ అయ్యి టీ తాగి వెళ్దామని ఈ గొడుగుల కిందకి వచ్చేసాం. పిల్లలందరూ స్నాక్స్ మిల్క్ షేక్స్ ఆర్డర్ ఇచ్చుకొని తాగుతుంటే ఈ పిల్ల మటుకు చూడండి పప్పులు తింటుంది. ఆ టెడ్డి బేర్ కూడా అవే పప్పులు పెడుతుంది. చాలా సేపు రిలాక్స్ అయిపోయాం. ఇంక చీకటి పడిపోయే టైం కూడా దగ్గర పడింది. ఈ నెక్స్ట్ స్పాట్ అయితే మటుకు చాలా మెస్మరైజింగ్ గా అనిపించింది. ఎందుకంటే నీట్ గా ఒక లేక్ పక్కన వ్యూ మొత్తం క్రియేట్ చేశారు. ఇది లేక్ అనగానే మళ్ళీ నిజమైన లేక్ అనుకుంటారేమో, జస్ట్ ఇది ఒక సెటప్ అనమాట. అదొక చిన్న మినీ వాటర్ ఫాల్స్ లాగా క్రియేట్ చేసి దాని చుట్టూ సిట్టింగ్ ఏరియా ఇచ్చారనమాట. చాలా బాగుంది చూడ్డానికి కాదు, ఫొటోస్ కూడా చాలా బాగుంది. ఈ స్పాట్ కూడా బాగుంది కదా. అదిగోండి లైట్లు కూడా వేసేసారు అప్పుడే. వీళ్ళ ముగ్గురు మూడు కోతుల్లాగా భలే సరిపోయారు. మా పిల్లకి ఏమైనా స్తంభాల్లా కనిపిస్తే చాలు వాటిని పట్టుకొని అటు చుట్టూ తిరుగుతుంది. ఇది కూడా ఒక మంచి ఫోటో స్పాట్ కాబట్టి గబగబా ఫొటోస్ అన్ని దిగేసాం. ఇంక ఇదైతే విమానం ఫ్రంట్ వ్యూ చూడండి. ఆ రెక్కలు, ఆ రెక్కలకు ఉన్న ఫ్యాన్లు. ఎమిరేట్స్ విమానాలన్నీ పెద్ద పెద్ద విమానాలు అనమాట. లగ్జరియస్ ఫ్లైట్స్ అవి. పిల్లలకు ఒక ఫోటో తీద్దామంటే జనాలు ఎక్కడా ఆగట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఇంక ఈ పిల్లలు కూడా నిల్చొని నిల్చొని ఆలు వచ్చేసారు. ఇందాక అన్ని స్మర్ఫ్స్ కనిపించాయి కదా, ఇవన్నీ వాటి ఇల్లులు. ఇంకా స్మర్ఫ్స్ ఉన్నాయి అంటే విలన్ కూడా ఉండాలి కాబట్టి ఇదిగోండి ఆ సైంటిస్ట్ విలన్ కూడా ఇక్కడే ఉన్నాడు. చూస్తుండగానే చీకటి పడిపోయింది. అండ్ ఇదొక నెక్స్ట్ స్పాట్ అన్నమాట. ఇక్కడ కూడా ఫొటోస్ చాలా బాగా వస్తాయి, ఈవెన్ రీల్స్ కూడా బాగుంటాయి. దీనికి ఎదురుగా ఒక పడవ కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. మూడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఇదిగోండి ఇందాక గుర్రం నెమలి చూసాం కదా, ఇది వచ్చేసి ఏనుగు. కోటకు అటు ఇటు పెట్టారు. ఇదొక చిన్న సిట్అవుట్ ఏరియా. పిల్లలైతే చాలా అలిసిపోయి ఎక్కడ పడితే అక్కడే కూర్చుండిపోతున్నారు. ఇందాక పైనుంచి వ్యూ చూసినప్పుడు చెట్టు మీద రెండు నెమళ్ళు కూర్చున్నాయని చెప్పాను కదండి. ఇగోండి ఆ నెమళ్ళు, చెట్టు మీద రెండు నెమళ్ళు రిలాక్స్ అవుతున్నాయి. మనమైతే చెట్టు త్వరలో నుంచి అవతలకి వెళ్ళాలి. ఎవ్రీ ఇయర్ ఇదే ప్యాటర్న్ ఉంటుంది అనుకుంటే పొరపాటేనండి, ఏదో ఒకటి మారుస్తారనమాట. ఏవో ఒక స్పాట్స్ ఖచ్చితంగా మారుస్తారు. మొత్తం తిరగలేక మేమైతే కొన్ని కొన్ని మిస్ అయిపోయాం. ఇంకా పెంగ్విన్స్, పెద్ద టెడ్డీ బేరు, ఇంకా కార్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి వెలుతురులో ఉన్నప్పుడు చీకట్లో ఉన్నప్పుడు ఆ డిఫరెన్స్ క్లియర్ గా తెలుస్తుంది. వెలుతురు ఉన్నప్పుడు అయితే ఎంత అందంగా కనిపించిందో. మిరాకిల్ గార్డెన్ కూడా అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe. ఇట్లు మీ మధువాసు.